జగ్గంపేట ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధికారులు కాలేజీ విద్యార్థులు కలిసి మొక్కలు నాటారు అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడి తరాలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరారు ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గంలో ఒక ఉద్యమ రూపంలో ప్రతి గ్రామంలోనూ మొక్కలు నాటే విధంగా చర్యలు తీసుకుని లక్ష పళ్ళ మొక్కలు నాటేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు ఇందుకు ఉపాధి హామీ పీడి సహాయ సహకారాలు అందించాలని మొక్కలను పెంచేందుకు ఫీల్డ్ అసిస్టెంట్లు అరవై సంవత్సరాలు పైబడిన ఉపాధి కూలీలను మొక్కల సంరక్షణకు ఉపయోగించాలని కోరారు ఈ కార్యక్రమంలో డ్వామా పీడి అడపా వెంకటలక్ష్మి జడ్పీసీఈఓ పాటంశెట్టి నారాయణమూర్తి జిల్లా పంచాయతీరాజ్ అధికారి సౌజన్య భారతి ఎస్వీఎస్ అప్పల్ రాసు మారిశెట్టి భద్రం జీనుమణిబాబు కొత్తకొండ బాబు జడ్పీటీసీ బిందుమాధవి రఘురం ఎంఆర్ఓ ఎండీఓ ఉపాధి హామీ ఏపీఓ

కేంద్రం టోటల్ గా ఎన్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వన కార్యక్రమం చెట్లు పెంచండి పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతో ఒక మొక్క ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఇది ఆరంభం మరి దోమపీ గారు సహకరిస్తే కేవలం పలవృక్షాలనే ఒక లక్ష పలవృక్షాలనే ఒక ఉద్యమ రూపంలో మన జగంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో మేము ఉన్నాం మరి ఆవిడ తప్పుగా సహకరిస్తారని అంటే నాటడం అంటే ఆర్భాటంగా ఇవాళ మొక్కలు వేసే చెల్లిపోవడం కాదు దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి మనం ఎన్ని మొక్కలైతే లక్ష మొక్కలు వేసామో ఆ లక్ష మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి అవసరమైన ఫెన్సింగ్స్ నీళ్లు వేసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎన్ఆర్జీసీ నుంచి ఉందో ఇవాళ మనం తెగని కొడలతో గడ్డి పోయించి డబ్బులు ఇస్తున్నాం వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతనిస్తే చాలా ఆనందంగా వాళ్ళే పెంచుతారు ఎవరు కూడా స్వామర్లు కాదు మనం చెప్పడంలో ఉంది చేయించుకోవడంలో ఉంది అరవై ఏళ్లు పైబడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో నిన్న ఇన్ని మొక్కలు ఏం చెప్పాలి వాళ్ళు ఓపెక్కి మొక్కలు ఇవ్వండి అలా మీరు ఎంత రోజువారీ దిను కూలిస్తున్నారో అంతా ఇవ్వండి దానికి ఇబ్బంది లేదు హ్యాపీగా వాళ్ళు పనిచేయడానికి ఉంటది ఎందుకంటే పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ జరిపోతాయి ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండకర్లే అక్కడ మందు టెండలో వెళ్ళి నెత్తి మీద గొట్టేసుకుని చెట్టు ఎక్కడ ఉందని చూసుకోవాల్సిన పని ఉండడానికి ఆ గంట పని చేస్తాడు అక్కడ మరో గంటలు ఇంటికి పోతాడు హ్యాపీగా ఉంటాడు మళ్ళీ సాయంత్రం వస్తాడు చూసుకుంటాడు దాన్ని ఇది చేస్తాడు కాబట్టి ఆ విధానాన్ని అవలంబిస్తే ఇక్కడ లక్ష మొక్కల్ని కూడా మనం వేసిన పలుతూ ఉంటది టంచడానికి అవకాశం ఉంటది నేను ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచాలి ఏదో ఒక సంవత్సరంతో తోటి అయిపోద్ది అని మాత్రం అనుకోదు మేడం త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ కింద పెట్టి మీరు మొక్కల్ని ఈ పలవృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటి ఏంటంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది ఎందుకంటే అడవుల్లో వృక్షాలు అన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఓల మీద పడ్డాయి కనీసం పలవృక్షాలు ఆటల కోసం మనం పెంచితే ఆ కోతులు మన మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి ఆటితో బతుకుతాయి పర్యావరణాన్ని మనం పరిరక్షించడం ఈ రకంగా చెయ్యాలి అని చేస్తామని చెప్పేసి అని నేను ప్రత్యేకంగా అధికారులు అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రాం ని జాగ్రత్తగా ఈ లక్ష మొక్కలకి ఎంత మందిని ఒక టేబుల్ తయారు చేసి ఎందుకంటే మాకు పనిచేసే ఏపీ వాళ్ళు ఇవాళ ఫీల్డ్ ఉన్నారు వాళ్ళందరూ కూడా పని చెప్పడం మన లోపల నప్పించి చేస్తారు వాళ్ళందరితో మేట్లు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీరు జగంపేటలో ఈ లక్ష మొక్కల ప్రణాళికని తయారు చేసి దాన్ని ఇవాళ అర్రి బుర్రిగా మనం ఏదో చేసేసనిపించుకోకుండా రెండు మూడు రోజులు టైం తీసుకుని ప్రణాళిక సిద్ధం చేసి మేటు గిన్ను మొక్కలు ఫీల్డ్ అసిటెంట్ కిన్ని మొక్కలు అవి ఉన్నటువంటి దినసరి కూలీ ఇన్ని మొక్కలు అని చెప్పి మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి ఊళ్ళోనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో సేఫ్టీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సేఫ్టీ ప్లేసెస్ లో ఏసీ లాగా మాత్రం నిర్ణయం తీసుకోండి ఆ రకంగా చేస్తే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేసి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి పథకం మనకు భవిష్యత్ ఉపయోగపడత తరాలకి కాబట్టి అలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జాహర్